Jharkhand అంటే ఖనిజ సంపదకు పెట్టింది పేరు. అయితే ఇప్పటికీ Jharkhand రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదు. వెనుకబాటుతనానికి ప్రతీకగానే నిలుస్తోంది. దీనికి అనేక కారణాలున్నాయి. ఇదిలా ఉంటే Jharkhand లోని మూడు లోక్సభ నియోజకవర్గాలకు ఈ నెల ఇరవైన పోలింగ్ జరగబోతోంది. ఒకసారి ఒక కూటమికి, మరోసారి మరో కూటమికి Jharkhand ప్రజలు పట్టం కడుతూ ఉంటారు. దీంతో ఈసారి Jharkhand ప్రజలు ఎవరికి జై కొడతారో అంతుపట్టడం లేదు.
Jharkhand ప్రజలు ఎప్పుడు ఎవరికి పట్టం కడతారో ఎవరూ చెప్పలేరు. గతంలో మాదిరిగానే ఇక్కడి ఫలితాలను ప్రస్తుతం కూడా అంచనా వేయడం కష్టం. ఈ నెల ఇరవైన Jharkhand లోని మూడు నియోజకవర్గాలకు ఐదో విడతలో భాగంగా అధికారులు ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ఒకవైపు Bharatiya Janata Party, All Jharkhand Students Union ఒక జట్టుగా బరిలో ఉన్నాయి. మరోవైపు Jharkhand ముక్తి మోర్చా, రాష్ట్రీయ జనతాదళ్, కాంగ్రెస్, వామపక్షాలు కలిసి పోటీ చేస్తున్నాయి. పేదరికం, నిరుద్యోగం, మౌలిక వసతులు లేకపోవడం Jharkhand లోని ప్రధాన సమస్యలు. చత్రా నియోజకవర్గం ఇది Jharkhand ఉత్తర ప్రాంతంలో ఉంటుంది. దళితులు, ఆదివాసీలు, అత్యంత వెనుకబడిన తరగతుల వారు చత్రా నియోజకవర్గంలో భారీ సంఖ్యలో ఉంటారు. నియోజకవర్గంలోని ప్రజల్లో ఎక్కువ మంది గ్రామీణ పేదలే. చత్రా నియోజకవర్గంలో నక్సలైట్ల ప్రాబల్యం కూడా ఎక్కువ. చత్రా నియోజకవర్గం ఒకప్పుడు రాష్ట్రీయ జనతాదళ్కు పెట్టని కోట. అయితే ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. జనాభా లెక్కల ప్రకారం చూస్తే నియోజకవర్గంలో దళితులు ఇరవై ఏడు శాతం మంది ఉన్నారు. ఆదివాసీలు ఇరవై ఒక్క శాతం మంది ఉన్నారు. కాగా ముస్లింలు పది శాతం మంది ఉన్నారు. చత్రా నియోజకవర్గంలో ఈసారి ఇరవై రెండు మంది పోటీలో ఉన్నారు. భారతీయ జనతా పార్టీ తరపున కాళీ చరణ్ సింగ్, కాంగ్రెస్ టికెట్పై కృష్ణానంద్ త్రిపాఠి బరిలో ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలలో చత్రా నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీ రికార్డు మెజారిటీతో విజయం సాధించింది. హజారీబాగ్ అపార బొగ్గు నిలువలకు కేంద్రం ఈ నియోజకవర్గం. ఇక్కడి ఉత్తర కరణ్పుర, చార్హి, కుజు, ఘటోబాండ్, బార్కాగావ్ ప్రాంతాలు బొగ్గు నిల్వలకు దేశవ్యాప్తంగా ప్రసిద్ధి. బొగ్గు గనులే హజారీబాగ్ ప్రజల జీవనాధారం.
హజారీబాగ్ ప్రాంతం కేంద్ర మాజీ మంత్రి యశ్వంత్ సిన్హాకు బాగా పట్టున్న ప్రాంతం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ సీనియర్ నేత యశ్వంత్ సిన్హా కుమారుడు జయంత్ సిన్హా భారీ మెజారిటీలతో గెలిచారు. అయితే ఈసారి జయంత్ సిన్హాకు బీజేపీ అధిష్టానం టికెట్ ఇవ్వలేదు. మనీష్ జైస్వాల్ అనే నాయకుడికి టికెట్ ఇచ్చి బరిలో నిలిపింది కమలం పార్టీ. ఇక హస్తం పార్టీ తరపున జైప్రకాష్ భాయ్ పటేల్ పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనీష్ జైస్వాల్కు జయంత్ సిన్హా ఎంతవరకు సహకరిస్తారన్నది ప్రశ్నగా మారింది. కొడర్మా ఈ నెల ఇరవైన పోలింగ్ జరగనున్న మరో నియోజకవర్గం ఇది. కొడర్మా నియోజకవర్గంలో పదిహేడు లక్షల మంది ఓటర్లున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కొడర్మా నియోజకవర్గం ఏర్పడింది. కొడర్మా సెగ్మెంట్ సంప్రదాయంగా బీజేపీకి అండగా ఉంటూ వస్తోంది. ఇప్పటివరకు ఏడు సార్లు కొడర్మా నియోజకవర్గం నుంచి కమలం పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. ఈసారి బీజేపీ టికెట్పై సిట్టింగ్ ఎంపీ అన్నపూర్ణాదేవి బరిలో ఉన్నారు. ఇండియా కూటమి తరపున సీపీఐ మార్క్సిస్ట్ లెనినిస్ట్ లిబరేషన్ అభ్యర్థి వినోద్ కుమార్ సింగ్ పోటీ చేస్తున్నారు. కొడర్మాలో ముస్లింలు పంతొమ్మిది శాతం మంది ఉన్నారు. అలాగే పద్నాలుగు శాతం మంది దళితులు, ఎనిమిది శాతం మంది ఆదివాసీలు ఉన్నారు. బీజేపీపై నియోజకవర్గంలో అసంతృప్తి కనిపిస్తోంది. ఉద్యోగాల కల్పన, ధరల నియంత్రణ, అభివృద్ధిపై ఇచ్చిన హామీలు నెరవేరలేదన్న అసంతృప్తి వ్యక్తమవుతోంది. సంప్రదాయ ఓటు బ్యాంకుపై బీజేపీ ఆధారపడుతోంది. కాగా హేమంత్ సోరెన్పై సానుభూతి, నిరుద్యోగం, ధరల పెరుగుదల వంటి అంశాలు తమను గెలుపు తీరాలకు చేరుస్తాయని ఇండియా కూటమి భావిస్తోంది. మొత్తానికి ఈసారి లోక్సభ ఎన్నికలలో Jharkhand లోని ఈ మూడు నియోజకవర్గాల ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారో ఎవరికీ అంతుపట్టడం లేదు.